ఒక పందిని చూసి ఏనుగు భయపడి పక్కకి పారిపోవడం మీరు ఎప్పుడైనా చూసారా? ఒక గుడిలో దేవుడి ఊరేగింపు కోసం ఒక ఏనుగును ఉపయోగించేవారు. ఆ ఏనుగు ఒకరోజు శుభ్రంగా స్నానం ఆచరించి రోడ్డు పక్కగా నడుచుకుంటూ వస్తోంది. ఆ ఏనుగుకి ఎదురుగా బురదలో బాగా పొర్లిన పంది ఎదురుగా వస్తోంది. ఆ వస్తున్న పంది తిన్నగా రాకుండా తన తోకను అటు ఇటు ఆడిస్తూ వచ్చేవారి మీద పోయేవారి మీద బురద పడేలా నడుస్తూ వస్తోంది. అప్పుడే అటుగా వస్తున్న ఏనుగు ఆ పందిని చూసి కొంచెం పక్కకెళ్ళి దూరంగా నడవసాగింది. తనని చూసి ఏనుగు పక్కకి వెళ్ళడాన్ని గమనించిన ఆ పంది మరో పందితో ఇలా అంది, చూసావా, ఆ ఏనుగు నన్ను చూసి భయపడి పక్కకి తప్పుకుంది అంటూ చాలా గర్వంగా చెప్పుకుంది. ఆ పంది మాటలు విన్న మరో ఏనుగు పక్కకి తప్పుకొని నడుస్తున్న ఏనుగుతో ఇలా అడిగింది, నువ్వు నిజంగానే పందిని చూసి భయపడ్డావా అని అడిగింది. అప్పుడు ఆ గుడికి వెళ్తున్న ఏనుగు ఇలా సమాధానం చెప్పింది, నా కాలితో తొక్కితే ఆ పంది నుజ్జు నుజ్జు అయిపోతుంది. అలాంటి పందికి నేనెలా భయపడతాను అనుకున్నావు? నేను ఆ పందిని చూసి ఒదిగి పక్కకి రావడానికి కారణం నేనెంతో భక్తి శ్రద్ధలతో నా స్వామి సేవకు వెళ్తున్నాను. ఆ పంది మీద ఉన్న బురద నా మీద పడితే నేను మైలపడిపోతానని చెప్పి ఆ ఏనుగు వెళ్ళిపోయింది. మన చుట్టూ కూడా ఇటువంటి పందుల్లాంటి వ్యక్తులు కావాలని పనిగట్టుకొని మనల్ని పాడు చేయాలని ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే మన గౌరవం అంత పెరుగుతుంది. మన బలమేంటో మనకు తెలిస్తే చాలు. ఇతరులు ఎలా మాట్లాడినా పట్టించుకోవాల్సిన అవసరమేముంది? మీరేమంటారు?